గరిడేపల్లి సత్యనారాయణ. నేను ఓటు వేసాను, మీరు కూడా ఓటు వేయండి. సో 100కి 100% పోలింగ్ అయిన రోజు మాత్రమే మీ ఓటుని మీరు సద్వినియోగం చేసుకున్నప్పుడు భారత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి దాన్ని సద్వినియోగం చేసిన ద్వారా తద్వారా మంచి అభ్యర్థిని ఎన్నుకోవచ్చు. ఎన్నికలు ఈ 18వ సార్వత్రిక ఎన్నికలు బీసీ కుల జనగణన ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సో ఈ దేశంలో ఉన్నటువంటి 52% బీసీలు, రాష్ట్రంలో ఉన్నటువంటి 100కి 56% ఉన్న బీసీల సమస్య పరిష్కారం కావాలని ఇప్పటికే రాజ్యాంగం ద్వారా వస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ హక్కులు వాళ్ళకి వస్తున్నాయి. అదేవిధంగా ఓసీ బీసీలకు సంబంధించి ఎవరు జనాభా దామాషా ప్రకారం వాళ్ళ వెళ్ళాలనేది ఈ సందర్భంగా ఎన్నికల ద్వారా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. వచ్చే ఎన్నికల నాటికి ఈ సమస్య పరిష్కారం అవుతుందని భావిస్తున్నాం. తద్వారా బీసీల అభివృద్ధి ఈ దేశాభివృద్ధి, ఈ దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి అనే నినాదంతోనే ముందుకు వస్తున్న నేపథ్యంలో ఈ దేశ ప్రజల ముందు బీసీ ఎజెండాని పెడుతున్నాం. సో బీసీ ఎజెండా ఎందుకు పెడుతున్నాం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు ఎక్కువ వాళ్లే ఉన్నారు కాబట్టి, అందుకోసం సమగ్ర సమతులిత సంపూర్ణ అభివృద్ధిని మేము కోరుకుంటున్నాం. అందుకోసం ఓసీలో ఉన్న పేదలు కూడా మా గౌరవం ఉంది. ఓసీలు అందరూ కూడా ఈ దేశ పౌరులే. కానీ అభివృద్ధి నమూనాలో అందరూ కొంచెం కడుపు నిండిన వాళ్ళకంటే కడుపు ఎండిన వాళ్ళని చూడాలి కాబట్టి ఒక ఆర్గనైజర్గా, ఒక లీడర్గా, ఒక యాక్టివిస్ట్గా, ఒక వేదికగా సో ఆ వైపుగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. దేశం స్వతంత్రం వచ్చిన నాటికి 16% కూడా అక్షరాస్యత లేదు. ఈరోజు 70 నుంచి 80 వైపు పరుగులు పెడతా ఉన్నాం. ఆ విధంగా అన్ని రంగాల్లో అభివృద్ధిని మేము కోరుకుంటా ఉన్నాం. అందుకోసం ఆర్థిక అభివృద్ధి ఇప్పటికే 30 కోట్ల మంది పేదలు ఉన్నారని ప్రభుత్వ నివేదికలే చెప్తా ఉన్నాయి. దాంతో పాటుగా 100కి అంటే చాలా భారతదేశం అత్యున్నత అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థ అని చెప్తా ఉన్నారు. సంతోషమే. అంటే టాప్ ఆర్థిక వ్యవస్థల్లో 5వ ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఉందని చెప్తా ఉన్నారు. ఇంకొక వైపు 100కి 82 కోట్ల మంది, అంటే దేశవ్యాప్తంగా 145 కోట్ల జనాభా ఉంటే 82 కోట్ల మంది ప్రజలు రేషన్ బియ్యం తీసుకుంటా ఉన్నారు. అంటే అద్దం పడుతూ ఉంది. ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతూ పేదలు మరింత పేదలు అవుతున్నారు. రేషన్ కార్డు బియ్యం తీసుకుంటున్న పేదలు మరింత పేదలు అవుతున్నారని అర్థం. బాగా బెంజ్ కారు వేసుకొని లేకపోతే అంబాసిడర్ కారు వేసుకొని ఇంకొక కారు వేసుకొని వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళేం రేషన్ బియ్యం తీసుకోరు.
మా అమ్మ.
అందుకోసం మీ దేశ సంపూర్ణ అభివృద్ధిని కోరుకుంటున్నాం. ఆ వైపుగా బాటలు పడాలి, ఆ వైపు కార్యక్రమాలు జరగాలి, అందుకోసం ముందుకు పోవాలని చెప్తా ఉన్నాం. ఈ ఓటు ద్వారా వచ్చే ఎన్నికల నాటికి ముఖ్యంగా బీసీ సమస్య పరిష్కారం అవుతుందని, పేదరికం బహుముఖమైనది, దాన్ని బహుముఖంగానే యుద్ధం చేసేసి దాన్ని తుంగలో దొక్కి కిలోమీటర్ లేదు బొందు పెట్టాలి. సో పార్టీలకి రాజకీయాలకు అతీతంగా ఈ దేశాభివృద్ధిని మేము కోరుకునే వాళ్ళని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అని అన్నారు.